హలో ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ గుత్తి వంకాయ ఉల్లికారం చేస్తాను చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఒట్టి మిరపకాయలు, శనగ్గింజలు, కొద్దిగా చింతపండు. ఇవన్నీ ఎంచుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ మాత్రం వేగితే చాలు. ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, ఒట్టి మిరపకాయలు, శనగ్గింజలు, కాసంత చింతపండు, ఉప్పు, వీటిని బాగా దంచుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా దంచుకున్న మిశ్రమంలో ఇప్పుడైతే తెల్లగడ్డలు వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, దీన్ని కూడా మెత్తగా దంచుకోవాలి. చూస్తూ ఉండండి.
చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్గా మన ఉల్లి కారం అనేది తయారైపోయింది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఓవరాల్గా మన ఉల్లి కారం అయితే తయారైంది. తర్వాత ప్రాసెస్ చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, మన వంకాయ ఉల్లికారానికి వంకాయ అయితే ఉప్పు నీళ్ళలో కోసి వేసుకున్నాం ఫ్రెండ్స్. తర్వాత ప్రాసెస్ చూద్దాం. శుభలేఖ రాసుకున్న ఎదలో ఎప్పుడో, అది నీకు పంపుతున్న ఎదలో ఎప్పుడో.